హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Sangeetha Rathod. So ఏంది వ్లాగ్ స్టార్టింగ్లోనే ట్రైన్ చూపించేస్తున్నా కాబట్టి ఎక్కడో ట్రిప్కి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా. సో అది ట్రిప్పా లేకపోతే ఇంకేంటిదా అని చెప్పేసి ఈ వ్లాగ్ ఎండింగ్లో అయితే మీకే తెలుస్తుంది అనమాట. సో లిటరల్లీ నేను మా సిస్టర్ మ్యారేజ్కి అని చెప్పి హోలీకి అయితే వచ్చా. సో హోలీకి వచ్చి నేను ఇక్కడే స్టక్ అయిపోయా. సో నేను మళ్ళీ రిటర్న్ తిరిగి ధన్బాద్కి అయితే వెళ్ళలేదన్నమాట. సో ఈ రోజు అయితే నా ప్రయాణం స్టార్ట్ చేస్తున్నా, బట్ అది ధన్బాద్కి అయితే కాదు. సో వేరే కొత్త ప్లేస్ అనమాట. సో అది ఇంతకీ ఎక్కడ ఏంటిది అనేది చెప్పేసి నేను చెప్తా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా Warangal మొత్తం, మా ట్రై సిటీస్ మొత్తం ఇలా మొత్తం సముద్రంలో మునిగిపోయినట్టయితే ప్రతిదీ మునిగిపోయిందనమాట. సో ఈవెన్ ఇట్లా రైల్వే ట్రాక్స్ కూడా అసలు అవుపించట్లేదు. అండ్ ఇంత వర్షంలో అసలు లిటరల్లీ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వచ్చాము మేము స్టేషన్కి. అంటే ఎక్కడ వాటర్ అసలు మునిగితే అంటే మొత్తం కార్లే మునిగిపోయి లేదా వరదల్లో కొట్టుకుపోయే టైప్లో అసలు ఉండే అనమాట. అయినప్పటికీ చాలా సేఫ్గా స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ వెనకాల ఆపిస్తున్న ఈడ నుంచి ఆడ వరకు ఈ లగేజ్ అంతా నాదే అనమాట. అసలు లిటరల్లీ అసలు ఈ లగేజ్ మొయ్యలేకనే అసలు నేనైతే అలసిపోయి నాకు స్టేషన్ ఈ కోస నుంచి Ac coach వచ్చేసి లాస్ట్ ఎండింగ్లో వచ్చిందనమాట. సో లిటరల్లీ అసలు నేను మా డాడీ అయితే చాలా టైర్డ్ అయిపోయాము. అండ్ చాలా అంటే పేరెంట్స్కి ఎలా ఉంటుందంటే మనం చాలా రోజులు వాళ్ళ దగ్గరే స్టే చేసి మళ్ళీ ఒక టైం మళ్ళీ మనం వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి చాలా దిగులుగా ఉంటుంది మన గురించి. సో journey అసలు ఇంటికాడ స్టార్ట్ చేసినప్పటి నుంచి వర్షం వర్షం వర్షమే పడిందనమాట. సో కొంచెం సో బేసిక్గా ఏంటంటే ఇట్లా వర్షాలు పడినప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. బట్ కొన్ని కొన్నిసార్లు మనకి తప్పదనమాట. ఎందుకంటే ఇలా ఇప్పుడు లాంగ్ జర్నీస్కి మనం ముందే ప్రీ బుకింగ్ చేసుకొని ఉంచుకుంటాం కాబట్టి టికెట్స్ కానీ what ever. So ఖచ్చితంగా మనకి వెళ్ళక తప్పదనమాట. సో లిటరల్లీ అంటే కొంచెం మన తెలంగాణ అయితే క్రాస్ చేశాక కొంచెం వర్షం అనేది అయితే స్టాప్ అయింది. సో నాకైతే కొంచెం రిలాక్స్ అనిపించింది. సో ఎందుకంటే ఇలా ఏసీ కోచ్లో ఇలా విండో సైడ్ కూర్చొని ఒక గ్లాస్ త్రూ బయట వ్యూ చూస్తే అదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, నాకు ఇష్టం అనమాట. ఎందుకంటే మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు కోచ్లో మనకి. అండ్ ఎలా అంటే ఒక పిన్ డ్రాప్ సైలెంట్ లాగా మనమే ఉన్నామా ఇంకెవరైనా ఉన్నారా అన్న ఫీలింగ్ అయితే కలిగి కలిగిస్తారు. అండ్ నార్మల్గా అదే ఇప్పుడు స్లీపర్లో అయితే ఏంటంటే మనకి ట్రైన్ కూడా చాలా నాయిసీ నాయిసీ ఉంటుంది అనమాట. సో ట్రైన్ డిస్టర్బెన్స్ అనేది ఆ నడుస్తుంటే ఆ స్పీడ్కి ఆ ట్రైన్ డిస్టర్బెన్స్ అనేది చాలా హెవీగా ఉంటుంది. సో నాకెందుకో ఆ వాయిస్ అసలు లిటరల్లీ నచ్చదనమాట.
అండ్ సోను వచ్చేసి బనానా తినమంటే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అయితే దాక్కుంటుంది. అండ్ యాక్చువల్గా నేను ఎప్పుడు ట్రైన్లో వెళ్తే అసలు ఏం చేస్తా అనేది చాలా మందికి తెలియదు. సో నేను యాక్చువల్గా ఎప్పుడైనా ట్రైన్ ఫస్ట్ ఎక్కిన తర్వాత కొంచెం ప్రతిదీ సెట్ చేసుకున్నాక ఇలా ఫస్ట్ సోనుతో కూర్చొని అయితే డ్రాయింగ్స్ అయితే చేస్తూ చేసుకుంటాం అనమాట. సో నేను ఆ journey లో ఎలా అంటే ఒక చిన్నపిల్లలాగానే ఇక తనతో కూర్చొని పెయింటింగ్ చేసుకోవడము, డ్రాయింగ్స్ వేసుకోవడము, ఇంకెలా అలాంటి అలాంటి థింగ్స్ అయితే యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం మేమిద్దరం కలిసి. సో చాలామంది ట్రైన్స్లలో జర్నీస్లలో వెళ్ళినప్పుడు ఏంటంటే అంటే మూవీస్ చూడడము అలాంటివి చేస్తూ ఉంటారు. బట్ నేను అలా కాదు. సో నేనైతే మాత్రం ఇలా పెయింటింగ్స్ వేయడం సోనుతో కూర్చొని, అండ్ లేకపోతే కాసేపు అలా మ్యూజిక్ వినుకుంటా బయట వ్యూ చూసి రిలాక్స్ అవ్వడము, లేకపోతే ఎవరైనా నాతో పాటు ఇంకెవరైనా ఎక్స్ట్రా మెంబర్స్ ఎవరైనా వస్తే వాళ్ళు మేము కలిసి ఏదైనా గేమ్ ఆడుకోవడం, అంటే కూర్చొని ఏదైనా అంటే నార్మల్గా సిట్టింగ్ చేసుకుని ఏదైనా గేమ్స్ ఉంటాయి కదా, అలాంటి గేమ్స్ ఆడుకో ఆడుకోవడం లాంటివి అయితే ఆడుకుంటాం అనమాట. సో అండ్ చిన్నపిల్లలకి ఇలా జర్నీస్లలో వెళ్ళినప్పుడు ఈ బుక్స్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి కొంచెం టైం పాస్ అనేది అవుతూ ఉంటుంది లాంగ్ జర్నీస్లలో. ఎందుకంటే ఒకటే దగ్గర చాలా అవర్స్ మనం కూర్చొని ఉంటాం కాబట్టి వాళ్ళకి అంటే బోరింగ్గా ఇంకెంతసేపు ఇక్కడే కూర్చోవాలి అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో అలా కాకుండా ఇలా బుక్స్ కొనిచ్చి పెట్టామనుకో, వాళ్ళది వాళ్ళు పెయింటింగ్ చేసుకుంటూ డ్రాయింగ్స్ చేసుకుంటూ కూర్చుంటారు. సో మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది అయితే ఉండదు. అండ్ నాకు ట్రైన్లో వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యూటిఫుల్ వైబ్స్ ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం నాకు. అండ్ ఇలా అంటే బ్రిడ్జెస్ కానీ, మౌంటైన్స్ కానీ, మధ్య మధ్యలో టనల్స్ ఇవన్నీ ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే నాకు ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఏంద్రా మన ఇండియా ఇంత బ్యూటిఫుల్గా ఉందా, అండ్ ఇన్ని న్యాచురల్ థింగ్స్ ఉన్నాయా అన్న ఫీల్ అయితే ఉంటుంది నాకు. అండ్ నేను జర్నీస్ వచ్చేసి లాంగ్ జర్నీస్ వచ్చేసి చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. అండ్ ఇంటి నుంచి అయితే మమ్మీ గులాబ్ జామ్స్ అయితే చేసి పంపించింది. సో సోను అయితే నేను తింటా నేను తింటా అని సతాయిస్తుంది అనమాట. సో చాలామంది అంటే ట్రైన్లో journey అంటే చాలు అంటే చాలా రకాల స్నాక్స్ ఐటమ్స్ ఇంటి నుంచి తీసుకెళ్తూ ఉంటారు. అండ్ నాకు కూడా అలా చాలా ఇష్టం. సో నాకైతే మోస్ట్లీ ట్రైన్లో journey టైంపాస్ అంటే ఒకటి గేమ్స్, లేదా సాంగ్ మ్యూజిక్ వినడము, లేదా కొంచెం ఏదైనా స్నాక్స్ తినడం అనమాట. సో నాకు ఇలా ట్రైన్స్లో కొంచెం స్నాక్స్ తినడం అంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఈ అంటే ఈ ఇలా చాలామందికి నచ్చదనమాట. అంటే ట్రైన్లో ఏం తినాలి అన్నట్టుగా చాలామంది ఏం తినరు. బట్ నాకు అలా కాదు. సో నేను ట్రైన్లో వెళ్తే నాకు ఫుడ్ అంటే చాలా మంచి మస్తీ అండ్ టైం పాస్ అయితే అవుతుంది. అలా అని చెప్పేసి నేను ఫుడ్డీ అని కాదు. సో ఇంట్లో ఉన్నప్పుడు బేసికల్గా అయితే నేను అలా అస్సలు ఎప్పుడు పడితే అప్పుడు అలా అస్సలు తినా. బట్ ఎక్కడైనా జర్నీస్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎందుకో తినాలనిపిస్తుంది నాకు. అంటే ఆ వైపుకో ఏందో మరి నాకైతే తెలియదు. అండ్ ఇంటి నుంచే ఇలా పల్లీలు అయితే వేయించుకొని అయితే తీసుకొచ్చాను అనమాట.
ఎందుకంటే మోస్ట్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ వచ్చేసి త్రీ అవర్స్కి టూ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత స్టాప్ అనేది ఉంటుంది, లేదా త్రీ అవర్స్ తర్వాత స్టాప్ అనేది ఉంటుంది. మనకి ప్రతి ఒక్క హాఫ్ అన్ అవర్కి ఒక స్టేషన్ లాగా రావడం అయితే ఏమి ఉండదు అనమాట. సో కాబట్టి మోస్ట్లీ స్నాక్స్ అయితే ఇంటి నుంచే క్యారీ చేస్తాం. అండ్ ప్యాంట్రీ కార్స్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి.
బట్ ఎందుకో అవి అంతగా టేస్ట్ బాగుండదు కాబట్టి స్నాక్స్ అనేది నేను మోస్ట్లీ ఇంటి నుంచి క్యారీ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇలా ఏసీ కోచెస్లలో ఎక్కువ ఇవి అవి బయట ఫుడ్ అనేది అమ్మడానికి అయితే ఎక్కువగా రారు. ఎందుకంటే మోస్ట్లీ ఎవరు తీసుకోరు కాబట్టి చాలామంది ఇంటి నుంచే క్యారీ చేస్తారు. అండ్ సోను అయితే తన గేమ్ అయితే స్టార్ట్ చేసింది. సో కట్ చేసి అంటే నేను అన్నం వండా, నేను కర్రీ వండా, తినండి అనుకుంటే అయితే ప్రతి ఒక్కరికి ఇస్తుందన్నమాట. సో నా మా తమ్మునికి కానీ మా నా మాతో ఉన్న కో ప్యాసింజర్కి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి ఇలా ఏసీ కోచెస్లో కూర్చొని journey చేసినప్పుడు మనకి ట్రైన్ ఎంత స్పీడ్ పోతుంది అనేది అస్సలు మనకి రియలైజేషన్ ఉండదన్నమాట. అంటే ఏదో మనకి అంటే స్లో మోషన్లో వెళ్తున్నట్టే అనిపిస్తుంది. బట్ అది ఎంత స్పీడ్గా వెళ్ళినా కూడా మనకి అంత ఏమీ అనిపించదు. అంటే ట్రైన్ అంత మూమెంట్ ఉండదు మనకి, అండ్ అంత నాయిస్ అనేది ఉండదు, ఏమీ ఉండదు. అదే కనుక ఇప్పుడు మనము డోర్ దగ్గరికి వెళ్ళాం అంటే ac coach నుంచి బయటికి వాష్రూమ్ దగ్గరికి అలా డోర్ దగ్గరికి వెళ్ళామంటే మాత్రం చాలా స్పీడ్ ఉంటుంది. ఇలా నడుస్తా అంటే ఆ స్పీడ్కి వామ్మో ఏందిరా నాయన ఈ ట్రైన్ ఇంతలా ఇంత స్పీడ్గా పోతుందా అన్నట్టుగా ఆ రేంజ్లో అనిపిస్తుంది అనమాట. బట్ కోచ్ లోపల వచ్చేసి మనకి నార్మల్గా చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ సోను వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ వంట చేసింది. అండ్ వాళ్ళ మామకి తిను అని ఇస్తుంది. అండ్ వాళ్ళ మామ కూడా ఓకే నేను తింటా అని చెప్పేసి తీసుకుంటుండే మా తమ్ముడు. అండ్ లిటరల్లీ సో నేను చెప్పాను కదా సోనుకి, సోను ఈరోజు వంట మొత్తం నువ్వే చేసేయి అందరి కోసం కోచ్లో, అందరు నీ దగ్గరే తినేస్తారు. సో ఎవరు ఎవరికి లంచ్ ఒకళ్ళు ఎవరైనా తేకపోతే వాళ్ళకి పర్చేస్ చేయాల్సిన అవసరం ఉండదని చెప్పేసి. సో అయితే ఓ ఓకే మమ్మీ డన్ మమ్మీ నేను చేస్తా అని చెప్పి చెప్తుంది. అసలు నిజంగా పిల్లలు అసలు చాలా అంటే చాలా ఇన్నోసెన్స్తో ఉంటారు. అండ్ వాళ్ళకి అదే ప్రపంచము. అందుకనే అసలు చిన్నప్పటి ఆ డేస్ తలుచుకుంటే అసలు నాకైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డేస్ అని అనిపిస్తుంది. నాకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు ఆ లైఫే వేరు. ఎందుకంటే ఈ ఈ టైమ్ ఆఫ్ పీరియడ్లో అంటే వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనేది తప్ప లైఫ్లో ఏది ఉండదన్నమాట. అంటే కష్టం అనేది ఏంటిదో తెలియదు. సో ఓన్లీ లైఫ్లో వాళ్ళు ప్రతి దాంట్లో ఒక ప్రతి చిన్న దాంట్లో కానీ ప్రతి ఒక్క పెద్ద దాంట్లో వాళ్ళు జస్ట్ ఒక హ్యాపీనెస్సే చూడగలుగుతారు. అండ్ మనము మన అంటే మన కెరియర్లో పెద్దగా అయిపోయినా ఎన్ని కష్టాలు వచ్చినా సరే మనము మన లైఫ్లో అంటే హ్యాపీనెస్ అనేది హ్యాపీ మూమెంట్ అనేది చూడగలగాలి. సో ఆల్మోస్ట్ నా twenty four hours of journey అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి morning early morning six thirty అయితే అవుతుందన్నమాట. సో నేను నిన్న ఇదే టైంకి Warangal లో ఎక్కాను. అండ్ ఫైనల్లీ నా డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాను. అండ్ మా లగేజ్ బ్యాగ్స్ అన్నీ తీసి ఇలా అయితే అంటే పెట్టుకున్నాం అనమాట. సో ట్రైన్ ఆగంగానే వెంటనే దిగే దిగేయడానికి. సో అండ్ ఇది అంటే లాస్ట్ స్టాప్ వచ్చేసి. సో ఇక్కడే ట్రైన్ కూడా చాలాసేపు ఆగుతుంది. అండ్ సోను కూడా లేసింది, మమ్మీ వచ్చేసిందా మనం దిగాల్సిన ప్లేస్ అని చెప్పేసి. సో ఇంతకీ ఇక్కడ ఏంటిది అని అనుకుంటున్నారు కదా. సో నేను మీకు ఒక చిన్న మినీ హింట్ ఇస్తా. సో మాకు వచ్చేసి ధన్బాద్ నుంచి అయితే ఫైనల్గా ఒక మంచి ప్లేస్కి అయితే పోస్టింగ్ అయిపోయింది. సో అది ఎక్కడ ఏంటిది అని అనుకుంటున్నారు కదా, సో ఇదేనండి New Delhi అనమాట. సో చాలా రోజుల నుంచి మేబీ మీరు ధన్బాద్లో వ్లాగ్స్ జరియా అది ఇదని ధన్బాద్ ధన్బాద్ జార్ఖండ్ జార్ఖండ్ అని విని విసిగిపోయి ఉంటారు. సో ఇప్పటి నుంచి New Delhi అని చెప్పేసి మిమ్మల్ని విసిగియడానికి అయితే నేను రెడీగా ఉన్నా. సో మేము ఇలా స్టేషన్కి రీచ్ అయిపోయిన తర్వాత ఎక్సెల్ ఇలా ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాం మేము ఉండే ప్లేస్కి వెళ్ళడానికి. సో మాకు వచ్చేసి ఇంతకీ అంటే ఢిల్లీకు చాలా మా సిఎస్ఎఫ్లో చాలా క్యాంప్స్ ఉన్నాయి ఇక్కడ, అండ్ చాలా క్వార్టర్స్ క్యాంపులు కూడా ఉన్నాయి. సో మాకు వచ్చేసి బక్రోలా అనే క్యాంప్లో అయితే మాకు క్వార్టర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ చాలా బ్యూటిఫుల్ సొసైటీ అన్నమాట. ఓన్లీ మా డిపార్ట్మెంటల్ వాళ్ళే ఉంటారు. సో బయట outsiders not allowed. And rooms కూడా చాలా అంటే లిటరల్లీ బాగున్నాయి అసలు. సో అది ఖచ్చితంగా మీకు కావాలి చూడాలి అని ఎవరైనా అని అనుకుంటే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దాని గురించి నేను ఖచ్చితంగా మీకు ఒక క్లియర్ వ్లాగ్ అయితే చేస్తాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఢిల్లీలో అంత ట్రాఫిక్ లేదు కా కాబట్టి బతికిపోయాము. లేకపోతే నార్మల్గా ఆఫ్టర్ ట్రైన్ అయితే చాలా బీభత్సమైన ట్రాఫిక్ ఉంటుంది. మినిమం మనం ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్కి వెళ్ళాలనుకున్నా మనకి ఒక వన్ అవర్ journey అయితే ఈజీగా అయిపోద్ది అన్నమాట. అండ్ ఇది ఇవాటి వీడియో అనమాట. సో మీకు కనుక నచ్చితే please like, share and subscribe to my channel.